హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెల్లచేప ఏటకైతే వెళ్ళాం చూడండి ఫ్రెండ్స్. మా ఊళ్ళో అయితే పొలకలేస్తున్నారు. ఈ చెరువు 2 ఎకరాల చెరువు, చిన్న చెరువు ఇది. ఇప్పుడైతే పొలకలేసి వాళ్ళు దించి లాగేసారు మా వాళ్ళు. ఈ చేప అయితే ఒరిస్సా మార్కెట్కి వెళ్తుంది. బండి కూడా రెడీగా ఉంది. పార్టీ వాళ్ళు అయితే వచ్చారు, 2 చేపలు తీసుకుంటే ఇప్పుడైతే ఆ చేపలు కోసి చూసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, కోత అయితే అయిపోయింది. చేప అయితే బాగానే ఉంది. పేగులు తీసి బయట ఆడేసారు. ఇప్పుడైతే గుంటు కొట్టి మా వాళ్ళు అయితే ఆ చేపలు అయితే సంచులు వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే 20 మంది వచ్చాం, 10 మంది అయితే మోస్తున్నారు. ఇదైతే కొంచెం దూరం మోత ఇది. ఈ చేప అయితే కేజీలు శీలావతి కట్టలు అయితే 900 సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ ట్రైల్ అయితే దించి అక్కడ కళ్ళం కట్టారు. మా వాళ్ళు అయితే మోసుకెళ్ళి ఆ చేప అయితే ఆ కళ్ళలో అయితే పడేస్తున్నారు. కాటా అయితే పెట్టేస్తున్నాడు ఇప్పుడు మా వాడు. చూడండి ఫ్రెండ్స్, చేప కూడా పెద్ద చేప ఏం కాదు, ఇది టన్ను చేప అవుతుంది. మాకు పని అయితే అయిపోయింది. మేమైతే వల్ల అయితే గుంజేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.